కావలి నియోజకవర్గంలో ప్రతి రైతుకు అండగా ఉంటానని ఎమ్మెల్యే తగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు శనివారం కావలి పట్టణంలో కలయిక కళ్యాణ మండపంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు కావల్ నియోజకవర్గానికి పన్నెండు లక్షల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు కావడంతో మెగా చెక్ ఎమ్మెల్యే అధికారులతో కలిసి ఆవిష్కరించారు అర్హులైన ప్రతి రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుందని తెలిపారు కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు రెండో కారు పంటకు నీరు ఇవ్వటం జరిగిందన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రకృతి పులకించిపోయి సకాలంలో వర్షాలు కురుస్తున్నాయని ఆయన తెలిపారు రాక్షస పాలనే తరిమి కొట్టి ప్రజలందరి దీమలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించడం కొరకు ఎన్ని కొనేటువంటి ఇత్తనాలు మొదలుకొని మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో లో ఇస్తున్న బట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంటలు ముఖ్యంగా రైతు పక్షపాత శ్రీ నారాయణ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డిపిశనమైంది సబ్సిడీలు ఇచ్చే పరిస్థితి లేదు నాణ్యమైనటువంటి ఇత్తనాలు అందించే పరిస్థితులు లేదు రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కేటటువంటి పరిస్థితులు మనం చూసాం సీఎంఆర్ కింద నిధులు బొట్లు కొన్నప్పటికి కూడా డబ్బులు ఇవ్వినటువంటి పరిస్థితులు మనం చూసాం కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకొస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు అంచెలంచెలుగా ఒక్కొక్క కోటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ సిక్స్ లో మనం ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి ఇరవై సెట్ల పైన భూమి ఉంటే అంత మంది రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీల మేరకు ఈ రోజున రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి మూడు సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో అప్పుడు కానీ లేదా అప్పుడు కానీ లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోటానికి కొనుగోలు చేయడానికి వ్యవసాయ సంబంధించినటువంటి పత్రికలు కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉన్నాయో అవసరాలని చేతగా ఉండాలని ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా తడవుకి రెండు వేల రూపాయల లెక్కన మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం అడుగు చేయడంలో మనం కూడా నడుతాం మనం ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కలిపి మన రైతాంగానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా చెప్పినటువంటి అమౌంట్ ని కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇస్తుంది కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా ఇవ్వాలనే ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి ఈ రోజున మొట్టమొదటి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్ లో ఏడు వేల రూపాయలు ఈ రోజు వేస్తున్నారు కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నలభై ఏడు లక్షల రైతాంగానికి ఐదు వేల రూపాయలు చొప్పున ఈ రోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు కోట్ల రూపాయలు ఈ అందరూ కూడా ఆలోచించాలి రాక్షస పోయినా ఆనందించాలా అప్పులు పాలు చేసిపోయినటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిని పెట్టాల ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పకూడదు మాట చెప్పాను మాట మీద నిలబడాలనే సాంప్రదాయానికి నాంది పెరిగే ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్చర్ అయితే పథకాలను అంచే రికలుగా అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజున రైతాంగాన్ని కూడా మొన్న రోజుల తల్లికి వందలు ఇచ్చారు పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లులు అమౌంట్లో ఇచ్చి ఆ తల్లులో బిడ్డలు చదివించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు కూడా విధంగా వారి ఇస్తానటువంటి అమౌంట్కి పదేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒకసారి మనం ఆలోచిస్తే ఈ రోజు నాణ్యమైనటువంటి విత్తనాలు ఎక్కడ ఇబ్బంది లేనటువంటి తరంగా ఈ రోజు సబ్సిడీలో ఇస్తున్నారు యూరియా ఫస్ట్ ఈ రోజు రెండు వేల రూపాయలు ఉంటే ఈ రోజు సబ్సిడీలో ఇస్తున్నారు అన్ని సబ్సిడీలో ఇస్తూ రైతాంగానికి మంచి గిట్టుబాటు ధరిస్తున్నారు అందుకనే తెలుగుదేశం పార్టీ రైతుల పక్షపాతి అందుకనే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ లోగోని ఆవిష్కరిస్తే ఆ ఆవిష్కరించినట్టు లోగోలో రైతాంగానికి సంబంధించిన నాగల గొంతు ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రైత రైతుల పక్కన సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు రైతాంగం గురించి ఆలోచిస్తూనే ఉంటారు ఈ రోజు డ్యాములు కట్టిన సోమసేర డ్యాములు పూర్తి చేసిన ఈ రోజు నెల్లూరు జిల్లాకి సోసేల ఒక కల్పధరముగా మారిందంటే దానికి స్వగ్రియాల కారణం అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి వారు నాటిన బీజం ఈ రోజున డెబ్బై ఎనభై మూడు టిఎంసీల కెపాసిటీతో ఈ రోజు సోమసర్ డ్యాము యాభై ఆరు టిఎంసీల నీళ్లతో ఈ రోజు కండలేని డ్యాము దాదాపు నెల్లూరు జిల్లా ఒక జిల్లాలో అత్యధిక నీళ్లు నిల్వ చేసుకునే ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది నెల్లూరు జిల్లా టోటల్ నగర్పై మూడు టీఎంసిని స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉన్నటువంటి ఈ నెల్లూర్ జిల్లాకి అపూర్తి ప్రధానత ఎవరంటే ఒక నా ఒక నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎన్టీఆర్ రావాలవి వారు కృషి ఈ రోజు మన రైతాత్మక సుభ్యక్షణంగా పంటలు పండించుకునే పరిస్థితిలో ఉంది కాబట్టి మన కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలుసుకోవాలి ఈ రోజు మళ్ళా ఈ రోజు పంటలు బ్రహ్మాండంగా పండుపోతున్నాయి ఈ రోజు వాళ్ళకి రైతాంగానికి ఇబ్బంది లేకుండా కాలవ గడ్ల మీద తెలుగుదేశం పార్టీ బిజెపి సంబంధించినటువంటి చెరువు కమిటీ అధ్యక్షులు ఈ రోజు కాలవ గడ్లు మీద తిరిగి రైతాంగానికి నిర్మించేదానికి నిరంతరం ఈ రోజు కాపలా కాస్తున్నారు బహారా కాస్తున్నారు కావలి కాలు చేతికి పోయి ఏడు సంవత్సరాలుగా కావలి కాలవంతి నీళ్లు రావడానికి ఇబ్బందులు ఉంటే మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈ రోజు కావలి కాలవకి యథేచ్ఛగా నీళ్లు వచ్చేటట్టు తొమ్మిది వందల యాభై క్యూసిక్ల నీళ్లు రోజుకి వచ్చేటట్టుగా ఈ రోజున కావలి అంత సిట్టు తీయబట్టే ఈ రోజు కావలి నియోజకవర్గంలో నీళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా దాదాపు తొంభై మూడు చెరువులు ఇందులో నిండు లాగా ఉన్నాయి అదే విధంగా మేజర్ల నిన్న రోజు కావాలని గిడ్డి పట్టిపై చల్ల చెట్లు మర్చిపోతే వాటికి కూడా ఎన్ఆర్ఎస్ కింద ఆధునీకరించే దానికి కూడా ఈ రోజు నివేదికలు ప్రభుత్వానికి పంపడం జరిగింది అతి తొందరలో వాటికి కూడా వచ్చి ఏ ఒక్క రైతాంగానికి ఏ ఒక్క ఎకరా ఏ ఒక్క రైతుకి నష్టం జరగకుండా చూసే బాధ్యత కావాలి ఎమ్మెల్యే గారు నేనున్నాను రాష్ట్రంలో మన ప్రధానమైన చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కాబట్టి ధైర్యంగా రైతాంగం ముందుకు వచ్చి పంటలు వేసుకోవాలని సందర్భంలో కూడా ఉంది అదే విధంగా గతంలో కీలక పిలిపిస్తారా లేదా జనం మాత్రమే పచ్చి కింద వేస్తుంటే ఈ రోజు ప్రభుత్వం కాదు ఒక్కొక్క జనంకి ఒక్కొక్క నంతర్చర్యని క్రియేట్ చేసే సృష్టి ఉంటే ఇంకొక దానికి ఇంకొక రకమైన సృష్టి ఉంటే వీటన్నింటి కళ ఒకే బ్యాంకులో లో ఇచ్చి ఈ రోజు అగ్రికల్చర్ కింద డిస్కౌంట్ లో ఈ రోజు ఇస్తున్నటువంటి దాన్ని రైతం చేసుకోవాలని చెప్పి ఈ రోజు రైతాంగం ప్రతిపక్షం వాళ్ళకి తెలిసినంత దోచుకోవడం దాచుకోవడం దాచిపెట్టుకోవడం ఇతర దేశాలకు డబ్బులు పంపించుకోవడం ఇది తప్ప రాష్ట్ర ప్రజల యొక్క పాల్గొలు తెలియనటువంటి ప్రభుత్వాలు ఐదేళ్ళు దురదృష్టం పొందే వాళ్ళని మనం భవిష్యం ఈ రోజు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ఎన్నుకున్నప్పటికీ ఎన్నుకునే నాటికి రాష్ట్రం విధ్వంసం అయిపోయింది ఏ పథకాన్ని డబ్బులు నిర్వీర్యం అయిపోయినాయి ఎక్కడ చూసినా డబ్బులు లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు అది చంద్రబాబు కాబట్టే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు ఈ రోజు అప్పులు పాలన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిపాలించే స్థితికి దిగజార్చింది వైఎస్ఆర్ సిపి పార్టీ దీని అందరూ కూడా మనం అధ్యయనం చేసుకోవాలి మన కుటుంబ సభ్యులకి మనం తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది చంద్రబాబు నాయుడు ఎంత ఈ వయసులో ఎంత కష్టపడుతున్నాడు ఎక్కడ కూడా ప్రజలకు నూలిపోతూ అప్పులు రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకుంటూ చెప్పినటువంటి పథకాలను పెన్షన్ తేదీ తేదీ గంటల కల్లా వాళ్ళ ఇంటికి అమౌంట్ చేరుస్తున్నారు విధంగా తల్లికి వందలు ఇచ్చాం ఈ రోజున అమ్రదాత శుద్ధి కింద ఏడు వేల రూపాయలు ఈ రోజు అకౌంట్ లో వేసాం మళ్ళా జనవరిలో ఇంకొక ఏడు వేల రూపాయలు ఆ రోజు పార్చెలో ఆరు వేల రూపాయలు మొత్తం మీద సంవత్సరానికి ఒక్కసారి మూడు దఫాలుగా కేంద్ర ప్రభుత్వం చెప్పులు ఇస్తే అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఈ రోజు ఎప్పుడో జరుగుతుంది ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి అభివృద్ధి ప్రధాన నుండి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన తర్వాత ప్రకృతి కూడా రాష్ట్రం సంపాదించినప్పుడు ప్రకృతి ఎక్కడ గుర్తించి పూల వర్షం లు కురుస్తున్నాయో ఈ రోజున రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రూపంలో వర్ష రూపంలో ఆంధ్రప్రదేశ్ చేసి రోజు ఎక్కడ పోతే అక్కడ సక్సెస్ ఉంటదనేది నానుడిగా ఈ రోజు చంద్రబాబు నాయుడు ఉండబట్టే ఈ రోజు ఎండాకాలంలోనే ఈ రోజున శ్రీశైలం డ్యామ్ నిండింది శ్రీశైలం నుంచి ఈ రోజు నాగార్జున సాగర్ నీళ్ళు వస్తున్నాయి ప్రకాశం బ్యారేజ్ నిండింది నిండు సోమిసే ముప్పై దేశ చరిత్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేకుండా ఈ రోజున రోజుకి ఒకటిన్నర టీఎంసీ నీళ్లు ఈ రోజు సోమిసే నీళ్లు వస్తున్నాయి అంటే నిన్నటి రోజు నెల్లూరు జిల్లా చరిత్రలో రైతాంగ చరిత్రలో సుప్రీం పరిపాలనలో ఈ రోజున ఈ రోజు రైతాంగం చాలా ఆనందంగా ఉంది ఒక్కసారి రైతాంగం చూడండి నిరంతరం కూడా మీరు రైతాంగం అంతా కూడా పంటలు పండించుకోవడం మీకు తెలిసినటువంటి పరిస్థితి గత ఐదేళ్లలో రైస్ మిల్లర్లు కావలికి సంబంధించినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుమ్మక్కాయ బస్తా ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు రేట్లు రానియకుండా వాళ్ళు ప్రైవేట్ అమ్ముకునేటట్టు దుర్మార్గంగా చేసే రైతులు రోడ్ల మీద పడుకున్న పరిస్థితిని మీరు మర్చిపోయారో ఒక్కసారి ఆలోచించాలని మేము కూడా తెలియజేస్తున్నాం ఈ రోజున సీఎం మార్కెట్ మీరు ఒడ్ల మీదే విద్యుత్ ఇరవై నాలుగు గంటల్లో మీ అకౌంట్ లో డబ్బు లేచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రతి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వం